ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి బృందం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి అనేక అంశాలపైన ఆయనకు వివరంగా ఆయన దృష్టికి తేవడం జరిగింది, మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి మన రాష్ట్రంలో 7 జిల్లాల్లో వరదలు వచ్చి విజయవాడతో సహా వివిధ గ్రామాల్లో కూడా చాలా నష్టం జరిగిన నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీగా సహాయ కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొన్నాం. అదేవిధంగా ఇవాళ మేము అక్కడ గమనించిన అంశాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తేవడం జరిగింది. ప్రత్యేకించి బుడమేరు టు కొల్లేరు వరకు అన్ని చోట్ల కూడా పరిశీలన చేసిన తర్వాత స్పష్టంగా తేలింది ఏమంటే బుడమేరు ప్రాంతం అంతా కూడా ఆక్రమణకు గురయ్యింది, కొల్లేరును కూడా ఆక్రమించుకున్నారు. కాబట్టి ఈ ఆక్రమణలు తొలగించకుండా భవిష్యత్తులో ఈ ప్రమాదాన్ని నివారించడం అనేది వీలు కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చాము. ప్రభుత్వం కూడా దానికి సన్నద్ధత ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ముందు నుంచి కూడా చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఈ బుడమేరు ప్రక్షాళన చేస్తామని చెప్పి ఆక్రమణలని తొలగించి సజావుగా నీళ్ళన్నీ కూడా పోవడానికి చర్యలు చేపడతామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వము ఈ ప్రాంతంలో వారు సహాయక చర్యలు చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం ఇప్పటి వరకు రాకపోయినా సరే మన రాష్ట్ర ప్రభుత్వం దాతల నుండి సమీకరించినటువంటి డబ్బు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బు కూడా ఇచ్చి ఇవాళ సహాయ కార్యక్రమాలు చేపట్టారు. మరి ఆటో వాళ్ళకి 10,000 రూపాయల వరకు మాత్రమే ఇస్తూ ఉన్నారు. మేము ప్రతి ఒక్కరికి కూడా 25,000 రూపాయలు కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని పరిశీలన చేస్తాం, ఇప్పటికైతే 10,000 నిర్ణయం చేశామని చెప్పి చెప్పారు. ఆయన పరిశీలించి సహాయాన్ని పెంచడానికి ఏమాత్రం అవుతే అవకాశం ఉందో దాన్ని కూడా ఆలోచిస్తామని చెప్పారు. అన్నిటికంటే ముఖ్యంగా ఎక్కడైతే పట్టణ ప్రాంతాలు ఉన్నాయో లేదా సమీప ప్రాంతాలు ఉన్నాయో ఇక్కడ సహాయక చర్యలు జరుగుతూ ఉన్నాయి తప్ప ట్రైబల్ ఏరియాస్లో గిరిజనులు నివసించే ప్రాంతాల్లో ఖచ్చితంగా ఎన్యూమరేషన్ కూడా జరగలేదు, వాళ్ళకి సహాయం కూడా సక్రమంగా అందలేదనే విషయాన్ని మేము చెప్పడం జరిగింది. గతంలో సత్యనారాయణమూర్తి గారు మా రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ఆధ్వర్యంలో ట్రైబల్ ఏరియాస్లో కూడా 4 రోజుల పాటు అక్కడంతా కూడా తిరిగి వచ్చారు. ఆ అంశాలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చాము. ముఖ్యమంత్రి గారు అధికారులను పంపి ఎన్యూమరేషన్ చేయించి వారికి కూడా తగు సహాయం అందజేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వరదలు రాకముందు మా జిల్లా పార్టీ కార్యదర్శి మన శంకర్ ఆధ్వర్యంలో పాదయాత్ర కూడా నిర్వహించారు. ప్రత్యేకించి తిరువూరు ప్రాంతంలో కొండూరు మండలంలో అక్కడ ఏదైతే కిడ్నీ బాధితులు ఉన్నారో వారికి మంచినీటి సరఫరా చేయాలి, డయాలసిస్ ఉంటున్న వాళ్ళందరిలో కూడా వారికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అది కలెక్టర్ గారికి కూడా చెప్పి దాని వివరాలు తెప్పించుకొని ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తామని ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. దీనికి తోడు అగ్రిగోల్డ్ బాధితుల సమస్య దాదాపు 6-7 ఏళ్ల సమస్య ఇది. దానిపైన మా కామ్రేడు ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో పదే పదే పోరాటాలు చేశాము. మరి ఇవాళ ముఖ్యమంత్రి గారిని కోరింది ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా భూముల ధరలు విపరీతంగా పెరిగిపోయి ఆస్తుల విలువ పెరిగిపోయిన నేపథ్యంలో ఈ అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ కూడా వేలం వేసి దాని ద్వారా బాధితులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన దృష్టి సారించడానికి ఇది సరైన సమయమని కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారిపైన ఉన్న కాన్ఫిడెన్స్తో అది సక్రమంగా జరగడానికి అవకాశం ఉందనే అంశాన్ని కూడా ఆయన దృష్టికి తెచ్చాము. ఆయన కూడా దానిపైన పాజిటివ్గా స్పందించారు. త్వరలోనే దానిపైన ఒక స్పెషల్ వెహికల్ టీము కూడా ఏర్పాటు చేయమని కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. దీనికి తోడు చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపైన, అంతేకాకుండా ధర్మవరం ప్రాంతంలో పవర్ లూమ్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి ఏ రకంగా చేనేత రిజర్వేషన్కి ఇబ్బంది కల్పిస్తున్నారనే అంశం పైన సత్యనారాయణమూర్తి గారు, చేనేత కార్మిక సంఘం నాయకులు నాగేశ్వరరావు గారు ఆయనకు వివరంగా మెమరాండం ఇవ్వడం జరిగింది. దానిపైన దృష్టి సారిస్తామని కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ పోలవరం మన రాష్ట్రానికి వరప్రసాదని, అలాంటి పోలవరం ప్రాంతంలో ప్రాజెక్టు గురించి చర్చలు జరుగుతూ ఉన్నాయి తప్ప నిర్వాసితుల గురించి మాత్రం పట్టించుకోవడం లేదు. నిర్వాసితులు మొత్తం జూన్, జూలై, ఆగస్టు ఈ మాసాలు 3 మాసాలు వాళ్ళు నీళ్లలో ఉండాల్సి వస్తుంది. వాళ్ళకి ఇంతవరకు కూడా ప్రభుత్వాలు సరైన సౌకర్యాలు కల్పించలేకపోతా ఉన్నారు. కాబట్టి నిర్వాసితుల సమస్యను ప్రధానమైన సమస్యగా తీసుకొని దాన్ని పరిష్కారం చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. అదేవిధంగా రేపు అక్టోబర్ 2 గాంధీ జయంతి నాటికి అటు తెలంగాణ ప్రభుత్వము ఎవరైతే ఇవాళ జైళ్లలో చిరకాలంగా మగ్గుతూ ఉన్నారో వాళ్ళను, ఖైదీలను, సత్ప్రవర్తన కలిగిన వారిని విడుదల చేస్తూ ఉన్నారు. దాదాపు 213 మందిని తెలంగాణ ప్రభుత్వం రేపు అక్టోబర్ 2వ తేదీ నాడు విడుదల చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రకంగా విడుదల చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఎందుకంటే దాదాపు 20-22 సంవత్సరాలుగా చాలామంది పాపం దిక్కు దివాణం లేని వాళ్ళందరూ కూడా జైళ్ళలో మగ్గుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఒకరి తర్వాత ఒకరు రాలిపోతూ ఉన్నారు. వారి గురించి ఎవరు ఆలోచించడం లేదు. మన ముఖ్యమంత్రి గారిని కోరితే ముఖ్యమంత్రి గారు వెంటనే దాని ఫైల్ కూడా తెప్పించుకుంటానన్నాడు. దాన్ని వర్కౌట్ చేసి అనౌన్స్ చేస్తామన్నారు. మేము ఇప్పుడే అనౌన్స్ చేయాలని కూడా కోరాము. కోరితే దాన్ని అంతా కూడా నేను వివరాలు తెప్పించుకొని దాని అనౌన్స్మెంట్ కూడా ఇస్తానని చెప్పాడు. మరి వాళ్ళకి న్యాయం జరగాలని, జరుగుతుందని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాం.
లడ్డూ వివాదం గురించి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే సూచన చేశాము, అది కూడా చివర్లో నేను నాగేశ్వరరావు గారు. అదేమంటే వాస్తవానికి దానిపైన ముఖ్యమంత్రి గారు సిట్టు దర్యాప్తుకు ఆదేశించారు, దానికి welcome చెప్తా ఉన్నాం. అందులో ప్రధానంగా దాని యొక్క సమస్య తీవ్రతను బట్టి దాదాపు ముగ్గురు ఐపీఎస్ అధికారుల చేత, సీనియర్ ఐపీఎస్ అధికారుల చేత ఆ టీం ఏర్పాటు చేశారు. కాబట్టి ఇంకెవ్వరు కూడా దానిపైన మాట్లాడకుండా ఆ సిట్ దర్యాప్తులో ఏదైతే తేలుతుందో దాని ఆధారంగా ఉంటే బాగుంటుందని మేము చెప్పాము. అది మీరు ముఖ్యమంత్రి గారు దానిపైన ఒక నిర్ణయం చేసిన తర్వాత కూడా ఇంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీల నాయకులు అందరూ కూడా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇంతమంది మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ వివాదానికి స్వస్తి పలకాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని కోరాము. ముఖ్యమంత్రి కూడా మేము చెప్పిన సూచనతో ఆయన అంగీకరించారు.